ముందుగా ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సర ugadi శుభాకాంక్షలు తెలుపుతుంది మీ Vanaja Balusani. తెలుగు సంవత్సరాలు అరవై అని మనలో చాలామందికి తెలుసు. కానీ వాటి పేర్లు ఎలా వచ్చాయి అనేది కొందరికి మాత్రమే తెలుసు. వాటి వెనక ఉన్న కథ ఏంటో, ఆ పేర్లు ఎలా ఏర్పడ్డాయో, వాటి అర్థాలేంటో మనం ఇప్పుడు చూద్దాం. నారద మహాముని ఒకసారి విష్ణు మాయ వల్ల స్త్రీగా మారి ఓ రాజును పెళ్లాడతాడు. వారికి అరవై మంది పుత్రులు జన్మిస్తారు. ఓసారి ఆ రాజు తన పుత్రులతో యుద్ధానికి వెడితే అంతా చనిపోతారు. అప్పుడు ప్రార్థించినటువంటి నారదుడిని శ్రీ మహావిష్ణువు కరుణిస్తాడు. కరుణించి నీ పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని వరమిస్తాడు. అవే మన తెలుగు సంవత్సరాలుగా వాడుకలో ఉన్నాయి. మన తెలుగు సంవత్సరాల పేర్లు, వాటి అర్థాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభవ అంటే ప్రభవించునది, అంటే పుట్టుకకు సంబంధించింది. విభవ వైభవంగా ఉండేది. శుక్ల అంటే తెల్లనిది, నిర్మలత్వం, కీర్తి, ఆనందాలకు ప్రతీక. ప్రమోదూత ఆనందం, ప్రమోదభరితంగా ఉండేదే ప్రమోదూత. ప్రజోత్పత్తి, ప్రజ అంటే సంతానం, సంతాన వృద్ధి కలిగినది ప్రజోత్పత్తి. అంగీరస, అంగీరసం అంటే శరీర అంగాల్లోని ప్రాణదేవుడే అంగీరసుడు. ఆ దేవుడి పేరు మీద ఈ పేరు వచ్చిందని అర్థం. శ్రీముఖ శుభమైన ముఖం, ముఖం ప్రధానాంశం కాబట్టి అంతా శుభంగా ఉండేదనే అర్థం. భావ, భావ అంటే భావరూపుడిగా ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు. ఈయనే భావనారాయణుడు. ఈయన ఎవరిని విశ్లేషిస్తే సృష్టికి ముందు సంకల్పం చేసే బ్రహ్మ అని పండితులు వివరిస్తున్నారు. యువ, యువ అనేది బలానికి ప్రతీక. ధాత అంటే బ్రహ్మ, అలాగే ధరించేవాడు, రక్షించేవాడు అని అర్థం. ఈశ్వర అంటే పరమేశ్వరుడు. బహుధాన్య సుభిక్షంగా ఉండడం. ప్రమాది, ప్రమాద ఉన్నవాడు, ప్రమాదం ఉన్నవాడు అని అర్థం ఉన్నప్పటికీ సంవత్సరమంతా ప్రమాదాలు జరుగుతాయని భయపడవలసినటువంటి అవసరం లేదు. విక్రమ, విక్రమం కలిగించేవాడు. వృష చర్మం. చిత్రభాను, భానుడంటే సూర్యుడు. సూర్యుడి ప్రధాన లక్షణం ప్రకాశించడం. చిత్రమైన ప్రకాశం అంటే మంచి గుర్తింపు పొందడం అని అర్థం. స్వభాను స్వయం ప్రకాశానికి గుర్తు. స్వశక్తి మీద పైకెదిగేవాడని అర్థం. తారణ తరింపచేయడం అంటే దాటించడం, కష్టాల కడలి నుండి దాటించడం, గట్టెక్కించడం అని అర్థం. పార్థివ పృథ్వీ సంబంధమైనది, గుర్రం అనే అర్థాలున్నాయి. భూమికున్నంత సహనం పనిచేసేవాడని అర్థం. వ్యయ ఖర్చు కావడం, ఈ ఖర్చు శుభాల కోసం ఖర్చయి ఉంటుందని ఈ సంవత్సరం యొక్క అర్థం. సర్వజిత్తు సర్వాన్ని జయించినది. సర్వధారి సర్వాన్ని ధరించేది. విరోధి విరోధం కలిగినటువంటిది. వికృతి వికృతమైనటువంటిది. ఖర గాడిద, కాకి ఒక రాక్షసుడు, వాడి వేడి ఎండిన పోక అనే అర్థాలు కూడా వస్తాయి. నందన కూతురు, ఉద్యానవనం ఆనందాన్ని కలగచేసేది. విజయ విశేషమైన జయం కలిగినది. జయ జయాన్ని కలిగించేది. మన్మథ మనస్సును మదించేది. దుర్ముఖినామ సంవత్సరం చెడ్డముఖం కలది. హే విలంబి సమ్మోహనాపూర్వకంగా విలంబి చేసేవాడని అర్థం. విలంబి సాగదీయడం. వికారి వికారం కలిగినది. శార్వరి రాత్రి. ప్లవ తెప్ప కప్ప జువ్వి దాటించున్నది అని అర్థం. శుభకృత్ శుభాన్ని చేసి పెట్టేది. శోభాకృత్ శోభను కలిగించేది. క్రోధి క్రోధాన్ని కలిగించేది. విశ్వావసు విశ్వానికి సంబంధించినది. పరాభవ అవమానం. ప్లవంగ కోతి కప్ప. కీలక పశువులను కట్టేందుకు ఉపయోగించే కొయ్య. సౌమ్య మృదుత్వం కలిగినది. సాధారణ సామాన్యం. విరోధీకృత్ విరోధాలను కలిగించేది. పరిధావి భయంకరాకారం. ప్రమాదీచ ప్రమాదకారకం. ఆనంద ఆనందమయం. రాక్షస రాక్షసత్వాన్ని కలిగినది. నల నల్ల అనే పాదానికి రూపాంతరం. పింగళ ఒక నాడి, కోతి, పాము, ముంగిస. కాలయుక్తి కాలానికి తగిన యుక్తి. సిద్ధార్థి కోర్కెలు సిద్ధించునది. రౌద్రి రౌద్రంగా ఉండేది. దుర్మతి దుష్టబుద్ధి. దుందుబి వరుణుడు. రుధిరోద్గారి రక్తాన్ని స్రవింపచేసేది. రక్తాక్షి ఎర్రని కన్నులు కలది. క్రోధన కోప స్వభావము కలది. అక్షయ నశించినది. ఇవి తెలుగు సంవత్సరాల యొక్క అర్థాలు, వాటి పరమార్థం. ఇలా అరవై సంవత్సరాలకి అరవై పేర్లు ఉన్నాయి. కాలచక్రం అరవై సంవత్సరాలు పూర్తి అవడంతో మరలా కొత్త సంవత్సరం మొదటి సంవత్సరం పేరుతో మొదలవుతుంది. ఇవండి మన తెలుగు సంవత్సరాలు, వాటి అర్థాలు. తిరిగి మళ్ళీ ఒకసారి ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.